ఓఎన్జిసి ప్రతిపాదించిన చమురు ఉత్పత్తి ప్రాజెక్టు గురించి పర్యావరణానికి సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ చేయాలని ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికి సంబంధించి ప్రజలందరికీ తెలియజేసే విధంగా రెండు పేపర్లు, హ్యాండ్స్ ఆఫ్ ఇండియా అండ్ ఈనాడు పేపర్లో, అంటే ఒక లోకల్ లాంగ్వేజ్, ఒక ఇంగ్లీష్ లాంగ్వేజ్ పేపర్లో గత నెల పదో తారీఖు పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా చుట్టుపక్కల విలేజెస్ అందరికీ తెలియాలని టామ్ టామ్ కూడా వేయించడం జరిగింది. ఈ ప్రజాభిప్రాయ సేకరణ ఎందుకు జరుపుతామంటే, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు ఇచ్చిన one five double three S O number fourteenth February two thousand six notification ప్రకారం ఏదైనా ప్రాజెక్ట్కి ముందు పర్యావరణ అనుమతులు ఇచ్చే ముందు ప్రజాభిప్రాయ సేకరణ చేయాలి. వారు ఇచ్చిన అభ్యంతరాలు కానీ, సందేహాలు కానీ, లేదా సలహాలు, సూచనలు ఇవన్నీ పరిగణలో తీసుకుని పర్యావరణాన్ని ఇంకా ఏ విధంగా ఆ చుట్టుపక్కల ప్రాజెక్ట్ వచ్చినప్పటికీ సమతుల్యత సాధించి చక్కగా పర్యావరణంలో ఆ ప్రాజెక్టు ఇమిడిపోయి ఎటువంటి దుష్పరిణామం లేకుండా చేయాలనే ఉద్దేశంతో మీ అందరి సలహాలు, సూచనలు, అభ్యంతరాలు తీసుకొని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారికి తెలియజేయాలని ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథిగా మరియు కలెక్టర్ గారు శ్రీ నాగరాయణ గారు ఐఏఎస్ మేడం, మరియు ఆర్డీఓ గారు శ్రీ K Venkateswara Andhra Pradesh pollution control board మరియు ఇతర అఫీషియల్స్, తర్వాత ఇక్కడికి విచ్చేసిన చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, రైతులు, మహిళలు, తర్వాత నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్, అలాగే ఈ ఇతర ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు, ఈ సభకు వచ్చే వచ్చేసిన మీడియా వారికి, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి, రక్షణ కల్పించడానికి వచ్చిన పోలీస్ సిబ్బంది వారందరికీ ఈ సభకు స్వాగతం పలుకుతున్నాము. ఈ సభలో మీరందరూ మీ యొక్క పర్యావరణాన్ని తెలియజేయ అభిప్రాయాన్ని తెలియజేయాలి. ముందుగా ఈ పర్యావరణానికి సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు నిర్దేశించిన లిస్టులో ఉన్న ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ నోటిఫికేషన్ ప్రకారం కొంతమందికి రికగ్నైజ్ చేయడం జరిగింది. ఆ కన్సల్టెంట్ ద్వారా ఓఎన్జిసి వారు పర్యావరణాన్ని మదింపు చేయడానికి చుట్టుపక్కల గాలి నాణ్యత, తర్వాత soil, water, ground water, surface water, అలాగే ఉన్న పర్యావరణం.